హలో అండి, నమస్తే. కథ పేరు వంటింటి రామాయణం, రచన స్వర్ణప్రసాద్ గారు. అప్పుడే తెల్లవారింది. చలికాలం మూలంగా దుప్పట్లో ముసుగుతన్ని పడుకున్న పంకజాక్షి పక్కలో పడుకుని ఉన్న మొగుణ్ణి మోచేత్తో పొడిచింది. ఏమండి, ఒంట్లో నలతగా ఉంది, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, లేవలేకపోతున్నా. కొద్దిగా లేచి పక్కనే ఉన్న కిరాణా దుకాణానికి వెళ్ళి ఓ బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కొద్దురు. పెళ్ళాం డొక్కలో పొడిచిన పొడుపుకు పక్కటెముకలు ఫట్మన్నాయేమోనన్న అనుమానం వచ్చింది సుందరమూర్తికి. తనను తాను తడిమి చూసుకున్నాడు. అలాంటి ఉపద్రవం ఏమీ జరగలే జరగలేదన్నది నిర్ధారణ చేసుకుని కాస్త స్థిమితపడ్డాడు. మొగుణ్ణి నిద్రలేపే విధానం ఇది కాదేమో పంకజం, రోళ్లకర్ర పుచ్చుకుని పొడిచినట్టనిపించింది తెలుసా, బుంగమూతి పెట్టి అన్నాడు సుందరమూర్తి. ఉన్నపళ్ళంగా మంచం మీద నుంచి కిందికి ఓ గెంతు గెంతి చేతికందింది చొక్కానో లాల్చీనో కూడా చూడకుండా గోతాం సంచిలో సరుకుల్ని కుక్కినట్టు శరీరాన్ని కుక్కి బయటికి పరిగెట్టాడు సుందరమూర్తి. అలా భయ పరిగెత్తినవాడు రెండే రెండు నిమిషాల్లో గోడ కొట్టిన బంతిలా తిరిగొచ్చాడు. పంకజం ఇంకా ముసుగులో మునగదీసుకుని ఉంది. ఆ కిరాణా దుకాణం వాడు దుకాణం వాడు ఇంకా తెరవలేదే, నిస్సహాయంగా ఇప్పుడేం చేయమంటావ్ అన్నట్టు అడిగాడు. పాపం పసిపిల్లలు బ్రేక్ఫాస్ట్ చేయకపోతే ఆకలితో మలమల మాడిపోతారు. ఉప్మా చేయండి. దుప్పట్లోంచి ఓ చెయ్యి బయటపెట్టి కూచిపూడి నాట్యం చేస్తున్నట్టు నానా విన్యాసాలతో వంట చేసే విధానాన్ని వివరించసాగింది పంకజం. ఆ రోజు నుండే సుందరమూర్తి దశ తిరిగిపోయింది. వండి వార్చిన ఉప్మాని టిఫిన్ డబ్బాల్లో సర్దేసి హడావిడిగా పిల్లల్ని తయారు చేసి స్కూలుకి పంపించేశాడు సుందరమూర్తి. అప్పటికి ఇంటి పనుల కారణంగా ఆలస్యం కావటంతో తాను కూడా తయారై ఆఫీస్కి పోబోయే ముందు కొద్దిగా ఉప్మా తిని వెళ్దామని ప్లేటు పట్టుకుని తయారయ్యాడు. తీరా గిన్నెలో చూస్తే ఒక మనిషికి సరిపడేంత మాత్రమే ఉంది. తను ఈ ఉప్మా తినేస్తే పంకజం పక్కు పస్తులుండాల్సి వస్తుంది. అసలే ఆరోగ్యం బాగోలేదంటుంది. తన కోసం ఈ మాత్రం ఉప్మా త్యాగం చేయలేనా అనుకుని అలాగే ఆఫీస్కి వెళ్ళిపోయాడు సుందరమూర్తి. సాయంత్రం ఆఫీసు నుండి పిల్లలు వచ్చి రావటంతోనే చప్పట్లు కొడుతూ సూపర్ డాడీ సూపర్ డాడీ అంటూ అతడి చుట్టూ తిరగటం మొదలుపెట్టారు పిల్లలు. ఇది చూసిన పంకజం కూడా పిల్లలతో సమానంగా చప్పట్లు కొడుతూ సుందరమూర్తి చుట్టూ ప్రదక్షిణలు మొదలుపెట్టింది. ఈ హఠాత్ పరిణామానికి సుందరమూర్తి ముందు కొంత బిత్తరపోయినా అంతలోనే సర్దుకున్నాడు. ఏంటిరా, ఏమైంది అన్నాడు. తనేదో ఘనకార్యం చేసిన విషయం అతడికి లీలగా అర్థమైపోయింది. మరే మరే పొద్దున మీరు చేసిన ఉప్మా అద్భుతంగా ఉందండి. దాని రుచి ఇప్పటికీ మర్చిపోలేక పిల్లలు ఇంకా డ్యాన్స్ చేస్తున్నారు.
చేస్తున్న డ్యాన్స్ ఆపకుండానే చెప్పింది పంకజం. సుందరమూర్తికి గుండె పొంగి గోదారయ్యింది. అసలు తను ఇదంతా నమ్మలేకపోతున్నాడు. కానీ ఎందుకో నమ్ముతుంటే అంతులేని ఆనందం కలుగుతుంది. అతడు ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టాడు. తన వంట అంత బాగుంటుందా? తనలో తనకే తెలియని ఇంత అద్భుతమైన విద్య దాగుందా? అయితే ఈ రోజు నుండి నాలో దాగున్న ఈ విద్యతో నా కుటుంబ సభ్యులను ఆనందపెడతాను మనసులోనే ప్రతిజ్ఞ చేశాడు. మర్నాడు ఉప్మా చేసేటప్పుడు పంకజం సలహా సంప్రదింపులు లేకుండానే స్వయంగా పని కానిచ్చేశాడు. ఆశ్చర్యం, ఉప్మా అద్భుతంగా కుదిరింది. అప్పుడే పంకజం టీవీ ఆన్ చేసింది. రెండు ఛానల్స్ మార్చాక పంకజం కోరుకున్న ప్రోగ్రాం ప్రత్యక్షమైంది. వంటల ప్రోగ్రాం. మసాలా దోశలు వేయటం ఎలా? ఎవరో నడివయస్సు ఆయన మసాలా దోశలు పెనం మీద పోస్తుంటే వాటిని ఎలా తయారు చేయాలో ఓ యాంకర్ వివరిస్తుంది. ఎప్పుడూ న్యూస్ మాత్రమే చూసే సుందరం ఆ ప్రోగ్రాం చాలా ఆసక్తిగా చూడటం పంకజం గమనించింది. ఆమెకు కావలసింది కూడా అదే. ప్రోగ్రాం పూర్తి కాగానే బాణంలా వంటింట్లోకి దూసుకుపోయాడు సుందరమూర్తి. మసాలా దోశ కోసం పప్పు నానేసి హాల్లోకి వచ్చి ప్రకటించాడు, రేపొద్దున మనం మసాలా దోశ తినబోతున్నామోచ్. ఆ రాత్రి సుందరమూర్తికి నిద్రపట్టలేదు. తెల్లారి చేయబోతున్న మసాలా దోశే కళ్ల ముందు కదలాడసాగింది. బేకుజామునే లేచి మసాలా దోశకు కావలసినవన్నీ రెడీ చేశాడు. రెగ్యులర్ కన్నా అర్ధగంట ముందే టిఫిన్ రెడీ చేసేశాడు. బాక్సులకు సర్ది మిగిలినవి తిన్నాక హడావిడిగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీసులో పనిచేస్తున్నాడన్న మాటే గాని మనసంతా ఉదయం చేసిన మసాలా దోశ గురించే ఆలోచించసాగాడు. మొన్నటి ఉప్మాలా ఈరోజు మసాలా దోశ రుచిగా ఉందా? పిల్లలు ఇష్టంగా తిన్నారా? ఈ ఆలోచనల మధ్యే సాయంత్రం ఇంటికి చేరుకుని పంకజాన్ని అడిగాడు. ఉదయం మసాలా దోశలు ఎలా ఉన్నాయి? అదిరిపోయాయనుకో. పిల్లలైతే రేపటి నుంచి బాక్సుల్లో మసాలా దోశలే పెట్టమంటున్నారు. అయినా మీలో ఇంత ఇన్బిల్ట్ టాలెంట్ ఉందని నాకు ఇన్ని రోజులు తెలీదు. గాల్లో తేలిపోతున్నట్టు అనిపించింది. మర్నాడు ఆఫీసులో కూర్చున్నాడన్న మాటే గాని సుందరమూర్తి ధ్యాసంతా ఆ సాయంత్రం ఇంటికి వెళ్ళాక ఏం టిఫిన్ చేయాలా అన్న దాని మీదే ఉంది. ఏదైనా వెరైటీ టిఫిన్ చేయాలని ఉంది. ఎంత ఆలోచించినా ఆ వెరైటీ ఏంటో తట్టడం లేదు. సాయంత్రం నీరసంగా ఇంటికి చేరిన భర్తను విషయం ఏమిటని ఆరా తీసింది పంకజం. ఇప్పటి భోజనంలోకి రేపొద్దున టిఫిన్లోకి ఏ ఐటమ్స్ చేయాలా అన్నది ఓ పట్టాన తెగటం లేదే పంకజం. ఏదైనా కొత్తగా చెయ్యాలని ఉంది. రేపటి వంట కోసం ఈరోజే తెగ బాధపడిపోతున్న భర్తని చూసి తెగ ముచ్చటిపడి ముచ్చటపడిపోయింది పంకజం. మెళ్ళోంచి మంగళసూత్రాలు బయటికి తీసి కళ్ళకద్దుకుంది. ఎన్ని జన్మల పుణ్య ఫలమో మీరు నాకు భర్తగా లభించారు. పెళ్ళాం పిల్లల తిండి తిప్పల కోసం ఇంతగా తాపత్రయపడేవాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఏదైనా ఐడియా ఇవ్వవే పంకజం, దీనంగా అడిగాడు సుందరమూర్తి. పర్వాలేదులేండి, అయినా మీరు వంట మొదలుపెట్టి ఎన్ని రోజులైందని? రోజూ చేస్తుంటే అదే అలవాటవుతుంది ఓదార్చింది పంకజం. కాలచక్రం గిర్గిర్మంటూ గ్రీజు పూసిన చక్రంలా తిరిగింది. వంటల్లో చెయ్యి తిరిగిపోయింది. ఈ ఆరు నెలల్లో పంకజం ఊహించిన దానికన్నా ఎక్కువ నైపుణ్యాన్నే సాధించాడు సుందరమూర్తి. అతడిప్పుడు చెయ్యి తిరిగిన వంటవాడు. మధ్యాహ్నం పూట మొగుళ్ళు ఆఫీసులకు వెళ్ళాక ఊసుపోక పక్కిళ్ళ పక్కిళ్ళకి చేరి పోచికోలు కబుర్లు చెప్పే అమ్మలక్కలందరినీ చేరదీసి వాళ్ళకి పొద్దున్నే అందరూ తినగా మిగిలిపోయిన టిఫిన్లు పెడుతూ మెల్లమెల్లగా మచ్చిక చేసుకోసాగింది పంకజం. దూది పింజల్లాంటి ఇడ్లీలు, నోట్లో వేసుకోకుండానే కరిగిపోయే దోశలు, కరకరలాడే గారెలు కావాలంటే మార్కెట్ రేటు కన్నా తక్కువకే సప్లై చేస్తానని హామీ ఇచ్చింది. రుచి శుచి బాగుండటంతో క్రమంగా పంకజం స్కీమ్ పనిచేయటం మొదలయ్యింది. మొదట్లో ఇడ్లీలు, దోశలు మొదలైన వాటి కోసం వచ్చే కస్టమర్లు క్రమంగా హోటల్స్లో ఉండే మెనూ అడగసాగారు. చూస్తుండగానే పెరిగిపోయిన డిమాండ్తో సుందరమూర్తికి ఇద్దరు అసిస్టెంట్స్ని ఏర్పాటు చేసింది పంకజం. ఇప్పుడు సుందరమూర్తి ఆఫీసుకు కూడా సరిగా వెళ్ళటం లేదు. రేపో మాపో ఆఫీస్ కూడా మానేసే ఉద్దేశంలో ఉన్నాడు. ఆఫీస్ మేనేజర్ హాస్పిటల్లో చేరటంతో ఆ రోజు స్టాఫ్ అంతా అతన్ని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్ళారు. అందువల్ల సుందరమూర్తి లంచ్ సమయానికే ఇంటికి చేరుకున్నాడు. తలుపులు తెరిచి లోపలికి ప్రవేశించగానే నిద్రపోతున్న మామగారు కనిపించారు. అత్తమామలు దిగబడ్డారా అని మనసులో అనుకుంటూ లోపలికి అడుగులేసి సోఫాలో కూలబడ్డాడు సుందరమూర్తి. లోపల నుండి అమ్మా కూతుళ్ల సంభాషణ వినపడుతుంది. పాపం అల్లుడు గారు అటు ఆఫీస్ పని ఇటు వంట పని చేస్తూ అలసిపోతుంటే ఆయనకు కాసింత సహాయం చేయకుండా అలా నిద్రపోవటమేమిటే? నేను చేసినంతకాలం ఆయన కూడా నాకు సహాయం ఏమీ చేయకుండా పనులు చేయించుకోలేదా? ఇప్పుడు ఆయన వంతు అంతే. తన ప్రస్తావన రావటంతో సుందరమూర్తి చెవులు రిక్కించాడు. అయినా ఆఫీస్కెళ్ళి సంపాదించే మగాణ్ణి వంట మాస్టర్గా మార్చే ఆలోచన నీకెలా వచ్చిందే? ఇదంతా నా గొప్పదనం అనుకున్నావా? పోయినేడాది అక్కా బావ మా ఇంటికి వచ్చారు, జ్ఞాపకం ఉందా? అవును, ఓ ఆరు నెలల పాటు ఇక్కడ ఉండి ఏదో ప్రయత్నం చేసి ఏ ఉద్యోగమూ దొరక్క వెళ్ళిపోయారుగా. ఆ తర్వాత సరాసరి మా ఇంటికి వచ్చి అక్కడే ఆరు నెలల పాటు ఉండి పోయిన వారమే తిరిగి వెళ్ళారు, గుర్తు చేసుకుంది అత్తగారు. సరిగ్గా ఇక్కడున్నప్పుడే అక్కాబావల్ని చూసి నేర్చుకున్న పాఠాలే మా ఆయన మీద ప్రయోగించాను. ఇక్కడున్నంతకాలం తన పనులన్నీ పక్కవాడి మీదికి తెలివిగా నెట్టేసి మహారాణిలా ఎలా బ్రతకొచ్చు నేర్పింది అక్క. అక్కకి ఆరింటికల్లా బెడ్ కాఫీ తాగటం అలవాటని నీకు తెలుసు కదా.
ప్రతిరోజు నన్ను నిద్రలేపి కాఫీ కలపమంటే ఎక్కడ పంపించేస్తానేమోనని బావ భయపడినట్టున్నాడు. అందుకే బావ స్వయంగా లేచి అక్కకి బెడ్ కాఫీ కలిపి ఇచ్చేవాడు. కాఫీ తాగి అక్క ముసుగుదాన్ని పడుకునేది. స్నానానికి వేడినీళ్ల దగ్గర నుంచి బట్టలు ఇస్త్రీ చేసేదాకా అక్క తన పనులన్నీ బావనెత్తిన నెట్టేసేది. సంపాదన లేనివాడు కదా, చచ్చినట్టు చేసేవాడు. తీరిగ్గా పదకొండు దాటాక నిద్రలేచే పెళ్ళానికి టిఫిన్ కూడా వేడివేడిగా చేసి పెట్టేవాడు. మొదట్లో ఇదంతా బావకి అక్క మీద ప్రేమని అనుకునేదాన్ని. కానీ ఆలోచిస్తే అర్థమైంది, మగాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే వంట వార్పుతో సహా అన్ని పనులు చేసుకోగలరని. దాంతో ఒంట్లో నలతని నటించి ఆయన్ని వంట చేయమన్నాను. మొదట్లో వంట బాగా కుదిరేది కాదనుకో, కానీ ఈ విషయం ఆయనకు తెలియకూడదు కాబట్టి పిల్లలకు డబ్బులు ఇచ్చి క్యాంటీన్లో కొనుక్కు తినమనేదాన్ని. అలాగే ప్రతిరోజు నాన్న నీ వంట అద్భుతం అంటూ పొగడమని ట్రైనింగ్ కూడా ఇచ్చాను. దాంతో పాపం ఆయన రెచ్చిపోయి తెల్లారగట్లే లేచి వంటింట్లో దూరిపోవటం మొదలుపెట్టాడు. కాకపోతే మా ఆయన ఏదైనా ఇట్టే పట్టేసుకుంటాడు కాబట్టి పోను పోను వంట విద్యలో నైపుణ్యాన్నే సాధించాడు. వంటలో ఆయన చెయ్యి గిరగిర తిరిగిపోయింది ఇప్పుడు. మా తల్లే మా తల్లి, ఎన్ని తెలివితేటలే నీకు! మన పుట్టింటి ప్రఖ్యాతిని పదింతలు పెంచావు గదే. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. హాల్లో కూర్చున్న సుందరానికి రక్తం కుతకుత మరగటం మొదలైంది. సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికొచ్చేటప్పుడు దారిలో యాక్టివాని మెడికల్ షాప్ ముందు ఆపాడు. ఎముకలు విరిగినప్పుడు కట్టే బ్యాండేజీని కొని ఆ షాపు వాడి చేతే కుడి చేతి చుట్టూ చుట్టించుకుని ఇంటికి చేరుకున్నాడు. ఎదురుగా చేతికి కట్టుతో ఉన్న మొగుడిని చూడగానే నిజంగానే కంగారు పడింది. ఏమైందండి, ఆ చేతికి ఆ కట్టేమిటి? ఆతృతగా అడిగింది. దారిలో వస్తుంటే యాక్టివా స్కిడ్ అయింది. అట్నుంచటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టు కట్టించుకుని వస్తున్నాను, లేని బాధని నటిస్తూ చెప్పాడు సుందరమూర్తి. అప్పుడే హాల్లోకి వచ్చిన అత్తమామ సానుభూతి చూపించారు. సుందరం బాధని భరిస్తూ సోఫాలో కూలబడ్డాడు. ఏమనుకుందో ఏమో, పంకజం కాఫీ కలుపుకు వచ్చి మొగుడికి ఇచ్చింది. అమృతం, అద్భుతం, నీ చేతి కాఫీ తాగి ఎంతకాలమయ్యింది, కాఫీ సిప్ చేస్తూ అన్నాడు సుందరమూర్తి. అందులో శ్లేష అర్థం కాలేదు పంకజానికి. అప్పటిదాకా అల్లుడొస్తాడు వండి పెడతాడని ఆశపడుతున్న అత్తగారు కూతుర్ని గోకటం మొదలెట్టింది. రాత్రి తొమ్మిదవుతుంది. మీ నాన్నగారు ఆకలికి అస్సలు ఆగలేరు. ఆ వంట ఏర్పాట్లేవో చూడు పంకజం అన్నది తల్లి. పంకజం మొగుడి చేతికట్టు వంక చూసింది. చేసేదేం లేక కాళ్ళు ఈడ్చుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. చాలా కాలం తర్వాత వంటింట్లోకి అడుగుపెట్టిన కారణంగా అంతా కొత్తగా అనిపించింది. అమ్మ, ఫోర్ ఫుల్ టూ హాఫ్ మీల్స్కి సరిపడే అన్నం వండాలంటే ఎన్ని గ్లాసుల బియ్యం పోయాలి?
వంటింట్లో నుండే తల్లిని అరుస్తూ అడిగింది పంకజం. ఏమండోయ్, అమ్మాయి ఏదో అడుగుతోంది, చెప్పండి. పంకజం మాటల్ని తండ్రికి పోస్ట్ చేసింది పంకజం తల్లి. రెండున్నర రెండున్నర గ్లాసులు సరిపోతాయి అప్రయత్నంగా ఏమాత్రం ఆలోచించకుండా ఠక్కును సమాధానం చెప్పాడు తండ్రి. మామగారి ఎదురుగా కూర్చున్న సుందరానికి ఇప్పుడు విషయం పూర్తిగా అర్థమైంది. అల్లుడి ముందు రహస్యం బట్టబయలు బట్టబయలైందన్న సంగతి మామగారికి కూడా తెలిసిపోయింది. మామగారి వంక తదేకంగా చూడసాగాడు సుందరమూర్తి. అది గమనించి ముఖం గంటు పెట్టుకుని పక్కనే ఉన్న పేపర్ అందుకుని ముఖం దాచేసుకున్నాడు మామగారు. అమ్మోయ్, తిరగమూతలో ఏమేం వెయ్యాలి? రెండు క్షణాల తర్వాత మళ్ళీ పంకజం గొంతు కంగున మోగింది. సుందరమూర్తి ఇక ఊరుకోలేకపోయాడు. మామగారు, అవతల మీ అమ్మాయి ఒక్కతే వంటింట్లో అవస్థపడుతుంది. అనుభవజ్ఞులు వెళ్ళి కాస్త సహాయం చేయొచ్చు కదా. చేతికి కట్టిన కట్టు మీద ఎడంచేత్తో నిమురుకుంటూ కుయ్యోమని మూలిగాడు. ఇక తప్పదన్నట్లు కుర్చీలోంచి లేచి విసవిస వంటింటి వైపు నడవబోతున్న మామగారిని జాలిగా చూస్తూ సుందరమే అన్నాడు. ఫ్రిడ్జ్లో కూరలు ఉన్నాయి, కావలసినవి ఒకేసారి తీసుకెళ్ళండి. మాటిమాటికి ఏం తిరుగుతారు? ఆ మర్నాడే పంకజం తల్లిదండ్రులు, అదే సుందరం అత్తమామలు తమ ఊరికి తిరిగి వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యారు. అదేమిటి మామగారు ఈ అర్ధాంతరపు ప్రయాణం? ఇంకో ఆరు నెలలైనా ఉంటారనుకున్నాను వినయంగా చెప్పాడు సుందరం. లేదు బాబు, వెళ్ళాలి. అదేం? కట్టు మాటిమాటికి సర్దుకుంటూ ఏదో చెప్పబోతున్న సుందరాన్ని ఆపి, ఆరుగురికి వంట చేయటం కన్నా ఇద్దరికి చెయ్యి కాల్చుకోవటం సులభం కదా. ఆ మర్నాడు ఉదయమే మొదటి బస్సుకి అత్తమామల్ని ఎక్కించాడు సుందరం. ఆ రోజు తర్వాత మరెప్పుడు మావారి వంట అంటూ వీధిలో వాళ్ళని ఊదరగొట్టలేదు పంకజం. పంకజానికి వంటలో మళ్ళీ పట్టు చిక్కిందని నమ్మకం కుదిరే వరకు సుందరం చేతికట్టు విప్పలేదు. ఆ తర్వాత ఎప్పుడైనా పంకజానికి ఒంట్లో నలతగా ఉన్నప్పుడో, ఏ ఆదివారమో వెరైటీగా పెళ్ళాం పిల్లల్ని ఏ హోటల్కో తీసుకెళ్లటం మొదలుపెట్టాడు సుందరం. అంతేకాని వంటింట్లోకి మళ్ళీ అడుగుపెట్టే సాహసం చేయలేదు. అంతేకాదు, ఇప్పటికీ సుందరం ఆఫీస్ బ్యాగులో చుట్టచుట్టి ఉన్న బ్యాండేజ్ భద్రంగా అలాగే ఉంది. మీకు మా కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.